ఢిల్లీలో ఉగ్రమూకల బాంబ్ బ్లాస్ట్లో మరణించిన భారతీయుల ఆత్మకు శాంతి కలగాలని కోరుతూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని పాత్రికేయులు కొవ్వొత్తులతో నివాళులర్పించారు. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మంగళవారం రోజున సాయంత్రం 8 గంటల సమయంలో జిల్లా కేంద్రంలోని బస్టాండ్ కూడలి వద్ద బాంబ్ బ్లాస్ట్లో మరణించిన భారతీయుల ఆత్మకు శాంతి కలగాలని కోరుతూ పాత్రికేయులు కొవ్వొత్తులతో నివాళులర్పించారు. వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఉగ్రవాదుల పిరికిపంద చర్యగా భావించారు. ఆపరేషన్ సింధూర్కు వ్యతిరేకంగా పాకిస్తాన్ ఉగ్రమూకలు చేసిన పిరికిపంద దాడి అని ఖండించారు. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం గట్టి చర్యలు చేపట్టాలంటూ కోరారు. ఈ కార్యక్రమంలో peddapalli circle inspector Praveen Kumar, పాత్రికేయులు పలువురు పాల్గొన్నారు.
అనేది ఉగ్రవాద చర్య అనేది కంపల్సరీ, ఇది పిరికిపంద చర్యగా భావించవచ్చు. ఆపరేషన్ సింధూర్కు వ్యతిరేకంగా పాకిస్తాన్ చేసిన ఈ యొక్క చర్యను యావత్ భారతదేశం మొత్తం ముక్తకంఠంతో ఖండిస్తున్నది. ఆ సందర్భంగా ఆ దాడిలో మరణించినటువంటి బాధితులకు నివాళిగా ఈ రోజు మేము పెద్దపల్లి ప్రెస్ క్లబ్ తరఫున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఇటువంటి చర్యలను పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వారికి, బాధితులందరికీ, బాధితులకు మరియు వారి కుటుంబ సభ్యులకు ప్రెస్ క్లబ్ తరఫున మేము నివాళి సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నాం.
ఢిల్లీలో రెడ్ ఫోర్ట్ దగ్గర జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ లో మరణించినటువంటి వ్యక్తులందరికీ ఉద్దేశించి ఈ రోజు పెద్దపల్లి పట్టణంలో ఉండే ప్రెస్ మిత్రులందరూ కూడా, ప్రెస్ క్లబ్ సంబంధించి ప్రెస్ మిత్రులందరూ కూడా ఈరోజు క్యాండిల్ వాళ్ళ యొక్క ఆత్మశాంతి చేకూర్చాలని చెప్పి శాంతి క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దాంతోపాటు వారి యొక్క ఫ్యామిలీ, కుటుంబ సభ్యులందరూ కూడా ధైర్యం చేకూర్చాలి అని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అదేవిధంగా ఈ పట్టణంలో కూడా ఆ కమిషనరేట్ పరిధిలో మా సిపి గారి ఆదేశాల మేరకు మన పట్టణ ప్రజలందరి సేఫ్టీ దృష్ట్యా బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్ ద్వారా, డాగ్ స్క్వాడ్ ద్వారా విస్తృతంగా తనిఖీలు అనేది చేపట్టడం జరుగుతుంది. దాంతోపాటు వెహికల్ చెకింగ్స్ కూడా చేపట్టడం జరుగుతుంది. అలాంటి చర్యలు, అలాంటి ఘటనలు ఎక్కడ కూడా జరగకుండా పబ్లిక్ యొక్క సేఫ్టీ అనేది ముఖ్యం అనే ఉద్దేశంగా పోలీస్ తరఫున ఏవైతే కార్యక్రమాలు నిర్వహించాలో, సేఫ్టీ, పబ్లిక్ యొక్క సేఫ్టీ అనేది ప్రాధాన్యం కొరకు అనేది మేము చర్యలు అనేది చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా అందరికీ ఒక వాళ్ళ కుటుంబ సభ్యులకు ధైర్యం చేకూర్చాలని చెప్పేసి మరొకసారి పోలీస్ అధికారులు కూడా కోరుకుంటున్నాను. Thank you.